అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప.
అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప.
విల్లాలి వీరుడవు అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవు వీరమణి కంఠుడవు అయ్యప్ప.
అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప.
ఆగు, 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 ఆగు. ఏందైనా ఆటో వెనక్కి తిప్పారు? ఏం ఆయన కదిలీయకుండా మీరు ఏదో పట్టుకున్నారు సంశయం, ఆయన అట్లా ఆపాలి. ఏమంటే స్వామి గారు ఆగాలి అక్కడ మీరు. వేణుస్వామి ఆపు, ఆపు, అక్కడ ఆపు, మావిన ఆపు, కొద్దిగా ఆపు, కొద్దిగా ఆపు, కొద్దిగా ఆపు. ఆయనకు తెలియదు కాబట్టి ఆయన పట్టుకుని మన అందరం కూడా కొద్దిగా ఆయన కూడా వెళ్ళిపోరు కదా అమ్మ. అందరూ చేతులు పెద్దగా లాస్ట్ ఫైనల్ చక్కగా అందరూ కూడా చేతుల పైకి ఎత్తాలి. స్వామి వారికి మన చేతులతో నైవేద్యం పెడుతున్నాం. ఆయన ఒళ్ళు కదిలియాలి. తకదిమితో తకదిమితో అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప.
అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప.
అందాల దేవుడవు అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవు అపురూప దైవమేను అయ్యప్ప.
అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప.
నీలకంఠ కరుడవు అయ్యప్ప స్వామి అయ్యప్ప మమ్ము మేలు దేవుడవు అయ్యప్ప.
అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప.
స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప నిర్మలవాస అయ్యప్ప నిత్యము నీకే అయ్యప్ప సేవలు పూజలు అయ్యప్ప చేసేమయ్యా అయ్యప్ప మాలో ఉన్న అయ్యప్ప అరిష్టాలను అయ్యప్ప తొలగించేది అయ్యప్ప మన్నించేదా అయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
గణ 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 ఊరమోత సన్నజాజుల మోత. మోగేటి గంటల్లో ఎవరో తెలుసా ఓ సాములారా? వీరాది వీరుడు అయ్యప్పయ్యో సాములారా. వీరమణి కంఠుడు అయ్యప్పయ్యో సాములారా.
స్వామి దింతకదూంతు లింగాలు వీరలే వీరమణి గంటలే బాబా కరుణించప్ప అయ్యప్ప కన్నిసానుడవు అయ్యప్ప తొలిసారేను అయ్యప్ప మాలలు వేసా అయ్యప్ప మా గురుస్వామి అయ్యప్ప చేరితమేము అయ్యప్ప మా గురుస్వామి అయ్యప్ప తొందరిలోన అయ్యప్ప నిష్టలు మాదు అయ్యప్ప చెప్పలేము అయ్యప్ప మాకు ఏమో అయ్యప్ప శరణము అంటే అయ్యప్ప గురువును కొలిసి అయ్యప్ప సన్నిధి చేరే అయ్యప్ప భాగ్యము నువ్వు అయ్యప్ప మా గురుస్వామి అయ్యప్ప హరిబాబు స్వామి అయ్యప్ప చల్లగా చూడు అయ్యప్ప హరిబాబు స్వామికి అయ్యప్ప ఆరోగ్యాన్ని అయ్యప్ప ఐశ్వర్యాన్ని అయ్యప్ప ముక్తిని భక్తిని అయ్యప్ప ప్రసాదించగా అయ్యప్ప మా అందరికీ అయ్యప్ప ఆరోగ్యాన్ని అయ్యప్ప నువ్వాలయ్యా అయ్యప్ప నిర్మలమైన అయ్యప్ప మనసును ఇచ్చి అయ్యప్ప నిన్నే చూసే అయ్యప్ప భాగ్యము నువ్వు అయ్యప్ప ఈ జన్మాలు అయ్యప్ప చేసిన పుణ్యము అయ్యప్ప ఈ జన్మాలు అయ్యప్ప నిన్ను చూడగా అయ్యప్ప నీలనిష్టతో అయ్యప్ప వస్తున్నాము అయ్యప్ప వాళ్ళు బిడ్డలు అయ్యప్ప అన్నదమ్ములు అయ్యప్ప తల్లిదండ్రులు అయ్యప్ప వ్యాపారాలను అయ్యప్ప చల్లగా చూడు అయ్యప్ప చల్లగా చూస్తే అయ్యప్ప చల్లగా చూడు అయ్యప్ప అయ్యప్ప
శరణమయ్యప్ప.
అందరు కూర్చోవాలి. కొద్దిగా సమయభావం ఒక 5 నిమిషాలు చేస్తున్నాం. కృష్ణుడు కూడా ఎదురుగా 23వ తారీఖున వహాబ్ చౌక్లో హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి పూజా భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందరూ కూడా విచ్చేవాల్సిన కోరుతున్న స్వామి శరణం అయ్యప్ప శరణం. 30వ తారీఖు చాలా ఉందిగా నాన్న, లాంగ్ జర్నీ కాదు, ప్యాసింజర్ అది. అందరూ కూడా విచ్చేవలసిందిగా కోరుచున్న స్వామి శరణం అయ్యప్ప.
ఏందో చూడండి. 20వ తారీఖున కృష్ణుడి గుడి దగ్గర, 23వ తారీఖున మహాచౌక్లో శ్రీ స్వామివారి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి పూజా భజన కార్యక్రమం ఉంది. శ్రీ వాసవి మణికంఠ సేవా సమితి వారి యొక్క ప్రతి సంవత్సరం మార్కెట్లో అంగరంగ వైభవంగా మా సోదరుడు వైభవంగా ఏర్పాటు చేస్తారు. వచ్చే నెల 13వ తారీఖున అయ్యప్ప స్వామి వారి యొక్క పూజా భజన కార్యక్రమాలు చక్కగా నవమండపాలతో, అంటే నవమండపాలుగా 9 మండపాలతో స్వామివారి పూజ అభిషేక కార్యక్రమాలు చాలా వైభవంగా నిర్వహిస్తారు. అందరూ కూడా మరణించిన అయ్యప్పలు భవానీ శ్రమ ఎవరు కూడా ఎలాగూడమ్మా తీర్థప్రసాదం తీసుకునేవారు జస్ట్ 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. చక్కగా అందరూ తీర్థప్రసాదం ఇప్పుడు దాకా స్వామి శివాలయంకి వెళ్ళి దర్శించుకోకుండా ఎంత ఎంత తప్పు. ఇలాంటి కార్యక్రమాలకు వచ్చి తీర్థప్రసాదాలు వచ్చా ఏం స్వీకరించుకోవడం అంతే తప్పమ్మా. అందరూ కూడా ఏదో ఒకటి ప్రసాదం స్వామివారి మహాప్రసాదం తీసుకుని వెళ్ళాలి. గురుగారు
ఒక ఇద్దరు ఎక్కండి స్వామి.
ఇచ్చారు గురుగారికి.
నువ్వు అవి తీసుకెళ్తున్నావా? సరే, నీతో నువ్వు వెళ్తావు స్వామి, మనోడితో పాటు ఒక ఇద్దరు వెళ్ళండి చాలు.
26వ తారీఖు బుధవారం రోజున సాయంత్రం
ఈ స్వామి వస్తున్నాడు చూడు. ఆ స్వామి మనోని పిలు. గురుగారు
పైకి కాదు స్వామి, ఒక్కోటి ఒక్కోటి వైరు ఉంటుంది చూడు. ఫస్ట్ వైరు ఇక్కడ పీకి ఎక్కడ తీయాలి
అదే సంగతి. ఎవరైనా మిచ్చ రాలే
అంటే అలా ఒక్కోటి ఒక్కోటి వదిలేండి అండి.
స్వామి, ఇంట్లో దాటకూడదు స్వామి.
20వ తారీఖున గుడిపాల రోడ్లో కృష్ణుడి దగ్గర గోశాల దగ్గర అయ్యప్ప స్వామి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి పూజా మహోత్సవం ఏర్పాటు చేశారు. 22వ తారీఖున, 26, 23వ తారీఖున మహాచౌక్లో హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి పూజా మహోత్సవం. 26వ తారీఖున జెండా చెట్టు బజార్లో అయ్యప్ప స్వామి వారి పూజా మహోత్సవం. 30వ తారీఖున మా సోదరుడు అన్న సమానుడు.